అందరికీ నమస్కారం అండి. ఇంటి ప్రధాన ద్వారానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. మనకు సంపదలను ప్రసాదించే లక్ష్మీదేవి ప్రధాన ద్వారం గుండానే ఇంట్లో ప్రవేశిస్తుంది. అందువలన ఇంటి ప్రధాన ద్వారం దగ్గర కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. కొన్ని వస్తువులు ప్రధాన ద్వారం దగ్గర పెట్టినట్లయితే ఇంట్లో అనేక కష్టాలు వస్తాయి. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర కొన్ని వస్తువులు పెట్టినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి నేరుగా ప్రవేశిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఏ వస్తువులు పెట్టాలి, ఏ వస్తువులు పెట్టకూడదు అన్న విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంట్లోకి పాజిటివ్ శక్తి ప్రవేశించాలంటే ఇంటి గుమ్మం దగ్గర చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర కొన్ని వస్తువులను పెట్టడం మానుకోవాలి. కొన్ని వస్తువులు గుమ్మం దగ్గర పెట్టినట్లయితే ఇంట్లో ఆర్థిక కష్టాలు ఏర్పడతాయి. వాస్తు ప్రకారము ఇంటి గుమ్మానికి ఎదురుగా మనం చెత్త వేసుకునే డస్ట్బిన్ ఉండకూడదు. ఇంటి ప్రధాన ద్వారానికి పక్కన కానీ ఎదురుగా కానీ ఎట్టి పరిస్థితుల్లో డస్ట్బిన్ పెట్టకూడదు. ఇలా డస్ట్బిన్ పెట్టినట్లయితే ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. తలుపు దగ్గర పరిశుభ్రంగా ఉండటం వలన జీవితంలో పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. కొంతమంది ఇంటి ముందు చెప్పులు బూట్లు చిందరవందరగా పడి ఉంటాయి. ప్రధాన ద్వారానికి పక్కగా కానీ ఎదురుగా కానీ చెప్పులను బూట్లను చిందరవందరగా పెట్టకూడదు. కొంతమంది చెప్పులను తలకిందులుగా వేస్తూ ఉంటారు, అలా వేయకూడదు. ఇంటి గుమ్మం దగ్గర చెప్పులు బూట్లు పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. లక్ష్మీదేవిని చీపురుతో సమానంగా చూస్తారు. ఇంటికి ఎదురుగా ఎప్పుడూ కూడా చీపుర్ని ఉంచకూడదు. చీపురు ఇంటికి వచ్చిన వారికి కనపడకుండా ఎక్కడైనా లోపల తలుపు వెనక పెట్టాలి. ప్రధాన ద్వారానికి ఎదురుగా చీపురు కనుక పెట్టినట్లయితే ఇంట్లో అనేక కష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంటి గుమ్మానికి ఎదురుగా షూ ర్యాక్ పెడుతూ ఉంటారు. మెయిన్ ఎంట్రన్స్ దగ్గర షూ ర్యాక్ పెట్టడం అంత మంచిది కాదు. కొద్దిగా దూరంగా పెట్టుకోవడం మంచిది. ఇంటి ప్రధాన ద్వారం తలుపులు బయటికి తెరుచుకుంటే చాలా మంచిది. ఇంటి గుమ్మం దగ్గర విరిగిపోయిన వస్తువులు, చెత్తా చెదారం లాంటి వస్తువులు పెట్టకుండా ఉండటమే మంచిది. ఇలాంటివి కనుక గుమ్మం ఎదురుగా పెట్టినట్లయితే ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ఈ మధ్య కాలంలో చాలామంది నేమ్ ప్లేట్ పెట్టుకోవడం చేస్తున్నారు. అయితే నేమ్ ప్లేట్ పాజిటివ్ ఎనర్జీతో పాటు నెగటివ్ ఎనర్జీని కూడా తీసుకొస్తుంది. నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉండాలంటే నేమ్ ప్లేట్ పైన దేవుడి ఫోటో లాంటివి పెట్టుకోవడం మంచిది.
ఇంటికి దిష్టి తగలకుండా ఉండటానికి చాలామంది రాక్షసుల ఫోటోలను, కొంతమంది పాత చెప్పులు, చీపుర్లు, టైర్లు మొదలైన వాటిని పెడుతూ ఉంటారు. ఇలా గనక పెట్టినట్లయితే ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుందని అనుకుంటూ ఉంటారు. అయితే ఇది అంత మంచిది కాదు. ఇంట్లో నివసించే వారికి దురదృష్టాన్ని తీసుకొస్తుంది. ఇంటి ముందు రాక్షసుల ఫోటోలను, ఇలా చెప్పులు మొదలైన వాటిని ఎప్పుడూ వేలాడతీయకూడదు. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర మొక్కలు గనక ఉన్నట్లయితే వృత్తిలో ఆటంకాలు ఏర్పడతాయి. ఇది పిల్లల ఎదుగుదల మీద కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగా మొక్కలు ఎట్టి పరిస్థితిలో ఉండకూడదు. స్వస్తిక్ గుర్తుకు చాలా ప్రాధాన్యత ఉంది. ఇంటి తలుపు మీద పసుపుతో కానీ గంధంతో కానీ స్వస్తిక్ గుర్తు వేసుకున్నట్లయితే ఎలాంటి దుష్టశక్తులు ఇంట్లో ప్రవేశించవు. ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇంటిపైన ఎలాంటి చెడు దృష్టి పడకుండా ఉండటానికి, నరదృష్టి తొలగిపోవటానికి ఇంటి ముందు తప్పనిసరిగా బూడిద గుమ్మడికాయను కట్టుకోవాలి. అలాగే వినాయకుడి చిత్రపటాన్ని ఇంటి ముందు గనక పెట్టుకున్నట్లయితే చాలా మంచిది. పంచముఖ ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని కూడా ఇంటి ముందు పెట్టుకున్నట్లయితే ఎలాంటి దుష్టశక్తులు ఇంట్లో ప్రవేశించవు. ఇంటి ప్రధాన ద్వారానికి ఎప్పుడు మామిడాకుల తోరణాన్ని కట్టి ఉంచుకోవాలి. అలాగే బంతిపూలతో పూలదండలను కూడా ప్రధాన ద్వారానికి కట్టుకోవచ్చు. ఇలా ఇంటి ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణాన్ని కట్టుకున్నట్లయితే ఆ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించవు. ఇంటి మీద ఉన్న నరదృష్టి కూడా తొలగిపోతుంది. అయితే ఎట్టి పరిస్థితిలో ఇంటి గుమ్మానికి కట్టిన మామిడాకులు వాడిపోకముందే తీసేయాలి. వాడిపోయినా ఎండిపోయిన మామిడాకులు ఇంటి ద్వారానికి ఉన్నట్లయితే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే ఎండిపోయిన మామిడాకులు, బంతిపూల దండలు ఇవన్నీ కూడా ద్వారానికి ఉండకుండా చూసుకోవాలి. ఇంటి గడప మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా కూర్చోకూడదు. గడప మీద కూర్చొని భోజనం చేయటము, పేలు చంపుకోవటము, తలదువ్వుకోవటము, గడప మీద కూర్చొని ఏడవటము ఇలాంటి పనులన్నీ కూడా చేయకూడదు. ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి కోపం తెచ్చే పనులు. ఇంటి ప్రధాన ద్వారాన్ని ఈ వీడియోలో చెప్పిన విధంగా పరిశుభ్రంగా ఉంచుకొని ఈ నియమాలు పాటించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.